మొఘలులు, బార్బర్లు, పఠాన్లు, షేకులు ఎనిమిది వందల సంవత్సరాలు మన మీద దండెత్తినా కానీ, రెండు వందల సంవత్సరాలు బ్రిటిషర్లు మన మీద దండెత్తినా కానీ, ఈరోజు ఈ రోజుకి మన దేశం సనాతన ధర్మ పునాదులపైనే ఉన్నది. ఎందుకంటే ఎంతమంది డిస్ట్రాయ్ చే చేయాలని చూసినా కూడా ఈరోజు మనం ఇలా బ్రతుకుతున్నామంటే కొన ఊపిరితో బ్రతుకుతున్న హిందూ స్వరాజ్యాన్ని ఆ రోజు వాళ్ళు స్థాపించారు కాబట్టి we should we should show bloody gratitude on them, because ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ సినిమాలైనా చూడండి కానీ దయచేసి we should encourage these kind of movies. ఇలాంటి సినిమాలు మనం చూస్తే, ఫండింగ్ చేస్తే మళ్ళీ మళ్ళీ మన చరిత్రలు వస్తాయి. ఈరోజు మనం ఇన్ని ఇన్ని రోజుల దాకా మనం చదువుకున్నది ఒక బూట బూ బూటకపు చరిత్ర. ఎందుకంటే మనం నానిటోలో చదువుకుంటాం అలెగ్జాండర్ the great అని, అరిస్టాటిల్ the great అని, అలెగ్జాండర్ the great అని. కానీ మనకు పురుషోత్తమ మహారాజ్ గురించి తెలీదు, ఛత్రపతి సంభాజీ మహారాజ్ గురించి తెలీదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలీదు, మహారాణా ప్రతాప్ సింగ్ గురించి తెలీదు, గురు గోవింద్ సింగ్ గురించి తెలీదు. వీరందరి గురించి తెలుసుకోవాలి. మన పాఠ పుస్తకాలలో లేనందుకు కనీసం మనం సినిమా థియేటర్లకు వచ్చి చూసి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని తర్వాత తరానికి తర్వాత తరానికి మనం వాళ్ళకి సంస్కారాన్ని ఇవ్వగలిగితే అప్పుడే భావి భారత పౌరులని మనం తీర్చి తీర్చిదిద్దగలుగుతాం. జై భవానీ, జై శివాజీ. Thank you.
అయితే చాలా గుర్తుకొచ్చేసింది. చా అలాగే సెంటిమెంట్ కూడా ఉంది మన ద ధర్మ గురించి. ధర్మో రక్షతి రక్షిత, మనం కాపాడుకోవాలి మన ధర్మాన్ని, ఆ ధర్మాన్ని మమ్మల్ని కాపాడుతుందని ఈ పిక్చర్ మూలంకంగా తెలియజేశారు. అందరికీ మూవీకి మంచి కావాలి. సంభాజీ మహారాజ్ని, శివాజీ మహారాజ్ని దేవుడు దేవుడిని రూపంలో పూజించాలని ప్రతి ఒక్కరిని హిందువుల్ని నా మనస్పూర్వకంగా వినంతి చేసుకుంటాను. ధర్మో రక్షతి రక్షిత. జై ఛత్రపతి శివాజీ మహారాజ్, జై ఛత్రపతి సంభాజీ మహారాజ్.
కళ్ళు వీకినా కూడా, నాలుగు నాలుకే వీకినా కూడా చాలా చాలా బాగుందండి అది. సూపర్ సూపర్ అండి, మస్తు ఉంది, చాలా చాలా బాగుంది, సూపర్.
అంటే రియల్గా చూసినట్టు ఉందా?
రియల్గా చూసినట్టు ఉందండి, చాలా చాలా బాగుంది.
చాలా రోజుల తర్వాత మన రాజుల గురించి ఒక మంచి మూవీ వచ్చింది అనుకుంటారా?
అంటే భయం చాలా చాలా బాగుందండి, సూపర్ ఉంది.
ఇలాంటి మూవీస్ రావాలనుకుంటారా ఇంకా?
అవునండి, ఓకేనండి.